నమస్కారం, తెలంగాణ ట్వంటీ ఫోర్ న్యూస్ కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ యాభై నాలుగో జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. రాష్ట్ర టిపిసీసీ కార్యదర్శి దండుగుల యాదగిరి ఆధ్వర్యంలో ఏఐసీసీ మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ యాభై నాలుగో జన్మదిన వేడుకలు ఓల్డ్ బోయినపల్లి డివిజన్ హస్మత్పేట్ చౌరస్తాలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా కాంగ్రెస్ శ్రేణులతో కలిసి కేక్ కట్ చేసి జన్మదిన సంబరాలను ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ సిద్ధాంతమైన భిన్నత్వంలో ఏకత్వం, సామరస్యం, కరుణ రాహుల్ చేసే ప్రతి పనిలో కనిపిస్తుందని టిపిసీసీ కార్యదర్శి దండుగుల యాదగిరి అన్నారు. దేశ ప్రజల పట్ల అంకితభావం రాహుల్ను ఉన్నత శిఖరాలకు చేర్చుతుందని పేర్కొన్నారు. మరోవైపు తన జన్మదిన వేడుకలు నిర్వహించొద్దని పార్టీ శ్రేణులకు సూచించిన రాహుల్ ఉత్సవాలకు బదులుగా సేవా కార్యక్రమాలు నిర్వహించాలని పేర్కొన్నారు. ఈ వేడుకల్లో రాష్ట్ర కార్యదర్శి యాదగిరి, డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున యాదవ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు C four Krishna Reddy, P N G, J Kanakaraju Yadav, Shaheen Shah, D Ashok, Venkatesh, Aravind Goud, Saleem, Srinu, Naresh, Mallesh Goud, Shabbir, Ajit, Akram, Manugula Srinivas, Ramana మరియు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే. హే నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. కోట్లాది కళ్ళలోన కన్నీటి దారలకి ఆనకట్ట వేసినట్టి జన్మనీదయ. త్యాగాల భూమిలోన యాగాలు చేయించి గాయాలు చెరిపినట్టి గుండె నీదయ. పేదవాడి.
ఈరోజు రాహుల్ గాంధీ యాభై నాలుగో జన్మదిన సందర్భంగా మేము ఈరోజు హస్మత్పేట చౌరస్తాలో కేక్ కట్ చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ భట్టి విక్రమార్క గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అందరం కలిసి మేము ఆ, గాంధీ భవన్లో రక్తదాన శిబిరం సందర్శించడం జరిగింది. కొంతమంది రక్తదానం ఆ, చేయడం జరిగింది గాంధీ భవన్లో. అలాగే మన కొత్తగా ఎన్నికైన రాజ్యసభ సభ్యుడు అనిల్ యాదవ్ కూడా రావడం జరిగింది. అక్కడ నుంచి గాంధీ భవన్ నుండి ఇక్కడికి మా డివిజన్లో కూడా బర్త్డే విషెస్ చేయాలని మేము ఇక్కడికి వచ్చి కేక్ కట్ చేయడం జరిగింది. అక్కడనే కొంతమంది రోగులకు బ్రెడ్స్, పండ్లు కూడా పంచడం జరిగింది. మాము మా రాహుల్ గాంధీ జోడో యాత్ర నుంచి మా కాంగ్రెస్ పార్టీ చాలా ఉత్సాహంగా ఆయన రెండు పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో అత్యధిక మెజారిటీతో గెలిచిన గెలు- గెలవడం జరిగింది. అదే సందర్భంగా బర్త్డే గిఫ్ట్గా వాళ్ళ చెల్లెకు వాయనాడు నుంచి కూడా ఆయన వాళ్ళ చెల్లెని ఎంపీ ఎంపీ పార్లమెంట్ ఎలక్షన్లో నిలబెట్టి గెలిపించాలని ఆ- ఈరోజు కూడా మన నిన్ననే ఆల్రెడీ డిక్లేర్ చేసిండ్రు. ఇది కాంగ్రెస్ పార్టీకి ప్రియాంక రావడం ఎంతో శుభ సమయం. ఇది సా- కాంగ్రెస్ అంటే ప్రియాంక గాంధీ రావడం అంటే మళ్ళీ ఇందిరాగాంధీ పుట్టినట్టే అందరూ భావిస్తున్నారు. మళ్ళీ ఇందిరాగాంధీ ఎలాగైతే కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్ళిందో అలాగే ప్రియాంక రాహుల్ గాంధీ ముందుకు తీసుకెళ్తారని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాము. జై కాంగ్రెస్.
రాహుల్ రాహుల్ గాంధీ గారు రాజీనామా చేసినామని అన్నారు, దాన్ని ఎట్లా చూస్తారు?
రాహుల్ గాంధీ రాజీనామా చేయడం ఎందుకంటే రాహుల్ గాంధీ ఆల్రెడీ ఇప్పుడు నార్త్ సైడ్ ఏదైతే వీళ్ళు రాముని పెట్టుకొని వీళ్ళు ఏదో గేమ్ ఆడదామని బీజేపీ చూసిండ్రో దానికి కాకుండా అందుకోసమే ఎక్కడైతే ఇప్పుడు రెండు జ- నియోజకవర్గాల్లో రాహుల్ గాంధీ పోటీ చేసిండో అందుకోసమే ఒక నియోజకవర్గం యూపీలో రాహుల్ గాంధీ రాజీనామా చేయకుండా కేరళలో రాజీనామా చేసి అక్కడ నుండి వాళ్ళ చెల్లెని ఎంపీగా నిలబడి కంపల్సరీ, ఎందుకంటే కేరళ నుంచి కూడా మంచికు మనకు చాలా పట్టు అవసరం ఉంది కాబట్టి ఆమెని అక్కడ నుంచి నిలబడడం జరుగుతుంది.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.